Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to our channel Unknown Candidate. మేమైతే ఈరోజు పట్టిసీమ వెళ్ళడం కోసం స్టార్ట్ అయ్యాము. మంచు చూడండి ఎలా ఉందో, మార్నింగ్ 7 o'clock కూడా ఎంత మంచు ఉంది. ఇక్కడ వీరభద్రస్వామి టెంపుల్ అయితే గోదావరి మధ్యలో ఉంటుంది. ఆ టెంపుల్కి వెళ్ళాలంటే బోట్ కానీ లాంచీ కానీ ఎక్కైతే వెళ్ళాల్సి వస్తుంది మనకి. మేమైతే ఏకాదశి రోజునైతే వెళ్ళాము. చాలా ఎండగా ఉంది. బోట్ అయితే వస్తుంది. అది వచ్చాక మమ్మల్ని ఎక్కించుకుని అటువైపు తీసుకెళ్తుంది. ఈ బోట్ అయితే మా వైపుకి వచ్చేసింది. బోట్ ఎక్కడానికి కూడా వీళ్ళు ఛార్జ్ చేస్తారు. ఫైనల్లీ బోట్ అయితే ఎక్కేసాం. ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఇక్కడ బోట్ దిగిన తర్వాత కొంత దూరం అయితే నడవాలి ఇసుకలో. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అంత దూరం నడవాలి. అంత దూరంలో గుడి అయితే ఉంది. బోట్ దిగి వెనకాల నుంచి నడుచుకుంటూ వస్తున్నాము. ఒక పక్క ఏమో ఎండ, ఇంకో పక్క ఇసుకలో నడవాలి. ఇంకా చాలా నీరసం వచ్చేసి ఇలా మెట్ల మీద అయితే కూర్చుని పోయాము. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే శివుని భార్య అయిన సతీదేవి యొక్క తండ్రి గారు దక్ష ప్రజాపతి. ఆయనకి శివుడు అంటే చిన్న చూపు. ఎందుకంటే శ్మశానాల్లో ధ్యానం చేస్తూ ఉంటారని దక్ష ప్రజాపతి గారికి నచ్చేది కాదు. అలాగే వాళ్ళ ఇంటి శుభకార్యాలకు కూడా పిలిచేవారు కాదు. అలా ఒకసారి దక్ష ప్రజాపతి యాగం చేస్తుండగా శివునికి ఆహ్వానం లేకపోయినా సతీదేవి అక్కడికి వెళ్ళడంతో దక్ష ప్రజాపతి శివుణ్ణి అవహేళన చేస్తూ మాట్లాడడం జరిగింది. అలా అక్కడ సతీదేవి అవమానపడడంతో ఆత్మాహుతి చేసుకున్నారు. ఈ విషయం శివునికి తెలిసిన తర్వాత క్రోధంలో ఆయన జటాజూటం నుంచి ఉద్భవించిన వారే వీరభద్రులు. కోపంగా ఉన్న వీరభద్రులు ప్రళయ తాండవం చేస్తూ పట్టిసం అనే ఆయుధంతో దక్ష ప్రజాపతి తలను నరికేశారు. ఇంకా ఆయన కోపం చల్లారక అలానే ప్రళయతాండవం చేస్తున్నప్పుడు ఆయన త్రిశూలం వచ్చి నేలను తాకడం జరిగింది. అక్కడి నుంచి ఉద్భవించిన వారే భద్రకాళి అమ్మవారు. భద్రకాళి అమ్మవారితో కలిసి వీరభద్రస్వామి తాండవం చేస్తూ ఉండగా ఆ భయంకర తాండవాన్ని ఆపడం కోసం దేవతలందరూ అగస్త్య మహర్షిని కోరితే అగస్త్య మహర్షి అక్కడికి వచ్చి వెనుక నుండి వీరభద్రస్వామిని గట్టిగా పట్టుకుని శాంతించమని కోరారు. అప్పుడు వీరభద్రస్వామి శాంతించి లింగ రూపంగా భద్రకాళి అమ్మవారి సమేతంగా ఇక్కడ వెలిశారు. ఇదైతే నాకు తెలిసిన స్టోరీ. మేమైతే దర్శనం పూర్తి చేసుకుని రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. రిటర్న్ వస్తుండగా ఈ ఆవులైతే మెట్ల మీదకి వచ్చినాయి. ఇలా వాటికి కూడా దండం పెట్టుకుని వచ్చేస్తుండగా ఈ చిన్న దూడ అయితే మా దగ్గరికి వచ్చింది. అలా అక్కడ వాటితో కొద్దిగా టైం స్పెండ్ చేసి రిటర్న్ అయితే వచ్చేసాము.
ఇక్కడ బయటకు రాగానే సీమ చింతకాయల చెట్లు అయితే కనిపించాయి. ఏమైనా కాయలు దొరుకుతాయేమో వెళ్ళాం కానీ ఏమీ దొరకలేదు.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. వచ్చేటప్పుడు అయితే ఇంకా ఎండగా ఉంది. మార్నింగే అనుకుంటే దానికి డబుల్ ఎండ అయితే ఉంది. ఇంకా సమ్మరే స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఫిబ్రవరిలోనే ఉన్నాము. అయినా మాత్రం ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఇంకా వచ్చిన వేలోనే మళ్ళీ బోట్ ఎక్కేసి వెళ్ళిపోయాము. ఈ వీడియో అలాగే నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Unknown Candidate.